నమస్కారం. నా పేరు పా మదార్ పాషా. నా పేరు మదార్ పాషా. మాది వరంగల్ వరంగల్ జిల్లా. ప్రజా దర్బార్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మొదటిసారి వచ్చాను. ఇంతకుముందు కూడా ఒకసారి అప్లికేషన్ ఇచ్చాను సార్, డబుల్ బెడ్రూమ్ గురించి. అది ఆ లెటర్ వచ్చింది కానీ ఇంకా ఏం ఇవ్వలేదు, రాలేదు, పోలేదు. మరి kcr ఉన్నప్పుడు అడగకుండానే వెయ్యి రూపాయలు ఇచ్చిండు, నాలుగు వేలు అదే పింఛను గుర్తు అవుతాను సార్. ఇప్పుడు కనీసం మరి revanth reddy ఆరు వేలు ఇస్తా అన్నాడు, ఇంతవరకు ఆ పింఛనే అసలు గతే లేదు, ఆ ఊసే తీస్తలేడు. ఎందుకంటే తప్పకుండా మరి వికలాంగుల బాధలు కూడా పట్టించుకొని ఈ ఆరు వేలు పింఛని తక్షణమే మనకు మంజూరు చేస్తే బాగుంటుంది. అడగకుండా ఇచ్చిన kcr గారే మళ్ళీ ఈ ప్రభుత్వం ఒకసారి వస్తే బాగుండు, కానీ అదృష్టం రాలేదు సార్. మరి ఈ హామీలు అన్ని ఈ హామీలలో ఈ వికలాంగుల ఈ ఆసరా పింఛన్ అనేది ముఖ్యం సార్. మరి ఆ పింఛన్తోనే కదా మేము బతికేది. మరి వికలాంగుల బ్యాట్లాగ్ పోస్టులు కూడా చాలామంది వికలాంగులు చదువుకొని పీజీ డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా వెనుకబడుతున్నారు సార్. మరి వాళ్ళకు కూడా ఈ కంపల్సరీ ఆ పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు తప్పకుండా ఈ ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్ కోడ్ ఉండేసరికి ఎలక్షన్ తర్వాత తర్వాత అన్నారు. అది కూడా మరి ఇప్పుడు ఖచ్చితంగా కంపల్సరీ ఇప్పుడు వికలాంగులకు బ్యాక్ పోస్టులు తప్పకుండా వేయించి ఈ ఆరు వేల పింఛన్ మాత్రం తప్పకుండా వికలాంగులకు ఆదుకోవాలని కోరుకుంటున్నా సార్. మరి వరంగల్ నుండి వచ్చినా కాబట్టి మాది వర్ధన్నపేట మండలం, వరంగల్ జిల్లా. అక్కడ నుండి ప్రజా దర్బార్కి వచ్చిన తప్పకుండా మాకు ఈ వికలాంగులకు ఈ నెల నుండే స్టా ఆరు వేల పింఛన్ ఇస్తే మేము మా కాళ్ళ మీద మేము నిలబడి బతికేంత ఆశతో ఉన్నాం సార్. మా వికలాంగ మా తల్లిదండ్రులు కూడా మా మీద ఆశ ఆశతో ఉన్నారు కదా, మా కొడుకుకు ఆరు వేలు వస్తే ఈయన మేము బతకగలుగుతామని ఆ ఆశ కూడా నిరాశకు గురయ్యే పరిస్థితి ఉంది సార్. బిల్కుల్గా నాకు చదువుకున్న వాళ్ళు అట్లా ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా అట్లా ఉన్నది. మరి ఇప్పుడు రెండు కాళ్ళు లేని పరిస్థితి, నేను ఎక్కువ చదువుకోలేదు ఇప్పుడు కాబట్టి అమ్మ నాన్న కూడా మా మీద ఆశ పెట్టుకున్నారు సార్. తప్పకుండా మరి ఇప్పుడు నేను వరంగల్ ఇప్పుడు ఇక్కడ నుండి ఈ అప్లికేషన్ పెట్టి వరంగల్ పోవాలి. ఒక్కసారి పెట్టినా ఆ డబుల్ బెడ్ గురించి ఇంకా ఏం కాలేదు, మళ్ళీ పెడదామని వచ్చా సార్. ఇప్పుడు ఆల్రెడీ ఐదు గంటల వరకు ఉంటారని చెప్తే ఇద్దరం వచ్చాము. ఇప్పుడు అన్న ఆల్రెడీ ఒకటి లోపలికి పోయిండు, ఆయన రాగానే నేను ఆ అప్లికేషన్ ఇచ్చేది ఉంటుంది. మరి తప్పకుండా రేవంత్ రెడ్డికి దండ నిజంగా చెప్తున్నా, దండ పెట్టి చెప్తున్నా, ఈసారి తప్పకుండా ఈ నెల నుండే మాకు తక్షణమే ఆరు వేలు పింఛను అందించాలని కోరుకుంటున్నాను సార్.
నా పేరు కొండిగారి జంగయ్య, ఆరుట్ల గ్రామం, మంచాల మండల్, రంగారెడ్డి జిల్లా, వికలాంగుల యూనియన్ ప్రెసిడెంట్ నేను. అదేవిధంగా ఏంటంటే పెన్షన్లు ఒకటి ప్రభుత్వ ఉద్యోగస్తులకు అయితే ఏ రకంగా ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు లోపల పెన్షన్లు వేస్తున్నావో మాకు కూడా ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు లోపల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. అది ఇరవై ఐదు తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఇస్తారు పెన్షన్లు ప్రతి నెల. దాంతో చాలా ఇబ్బంది పాలవుతున్నాం మేము. మాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు లోపల మాకు పింఛన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను నేను. సెకండ్, ఆర్టీసీ బస్సులు లేడీస్కి ఫ్రీగా పెట్టావు. మాకు ఎక్కడానికి దిగడానికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బస్సు ఎక్కనిస్తలేరు, దిగనిస్తలేరు. మాకు రిజర్వేషన్ ఉంది, ఆల్రెడీ సీటు ముందర ఉంది, కూర్చోవడానికి కూడా వాళ్ళే పుట్టుపట్ల ఏలాడుతున్నారు లేడీస్. మాకు ఎక్కడానికి ఆర్టీసీ బస్సులను కూడా పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నా. తర్వాత ఒకటి ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి సిటీ సబర్బన్ ఫ్రీ ఉంది. ఇప్పుడు ఉమ్మడి పది జిల్లాలలో ఎనిమిది జిల్లాలకు సంబంధించి డిస్టికే ఉంది. సొంత రా సొంత జిల్లా పాలమూరు జిల్లా, ఇక్కడ ఎంతోమంది వికలాంగులు వచ్చినారు ఇప్పుడు సీఎం జిల్లా నుంచే. ఇప్పుడు ఆ డిస్టిక్ బస్సులలో హాఫ్ టికెట్ను కూడా రద్దు చేయమని చెప్పి ఫ్రీ చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. హాఫ్ టికెట్ను తీసేసి ఫ్రీగా చేసేస్తే డిస్టిక్ బస్సులలో అందరికీ మేలు జరుగుతుంది. prajavani కార్యక్రమం పెట్టినావు, ఉమ్మడి పది జిల్లాల నుంచి వికలాంగులు అందరూ వస్తూ ఉన్నారు ఇక్కడికి. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఫ్రీ చేసేస్తే ఆ ఉన్న డబ్బులు కొంత భోజనం ఖర్చు కన్నా అవుతాయి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉండి ఓట్లు వేసినాం, దానికి స్పందించి నువ్వు ఎమ్మటే వికలాంగుల సమస్యలను రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, క్యాబినెట్ మీటింగ్లో చర్చించి మా సమస్యలు పరిష్కరించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఒకవేళ మీరు పరిష్కరించకపోతే శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు అమరవీరుల స్తూపం ముందు మేము అమర నిరాహార దీక్ష కూర్చుంటాం. అది ఖచ్చితంగా మా డిమాండ్ నెరవేరకపోతే ప్రభుత్వ ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎంతోమంది లక్షల మంది వికలాంగులు ఉన్నారు, వాళ్ళకు పర్మనెంట్లు లేవు ఇప్పటికీ. వాళ్ళని పర్మనెంట్ చేయమనిసిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. సరే, స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. రేపు స్థానిక సంస్థ ఎన్నికలలో ఈ సమస్య పరిష్కరించకపోతే స్థానిక సంస్థ ఎన్నికలలో ఏ రాజకీయ పార్టీలో కూడా మేము ఓట్లు వేయదలుచుకోలేదు.
kcr ప్రభుత్వంలో పడ్డాయా మరి? kcr ప్రభుత్వంలో మీకు పడ్డాయా పింఛను?
అవును, kcr ప్రభుత్వం నుంచి కూడా గదే ఇబ్బంది, ఇప్పుడు కూడా గదే ఇబ్బంది. kcr ప్రభుత్వం ఏం చేసింది? పింఛన్లు పెంచింది. kcr మీద నేను తప్పుడు ప్రచారం నేను చేయట్లేదు. kcr ఎందుకంటే పదిహేను వందల నుంచి నాలుగు వేల రూపాయలు రాగా చేసుకుంటూ వచ్చిండు.
టైంకే ఇచ్చిండా?
టైం కంటే గిదే టైం, గిదే టైం. నేను ఇప్పుడు చెప్పే బాధ కూడా గదే. kcr కూడా గట్లనే చేసిండు, ఇప్పుడు ఈయన కూడా గిట్లనే చేస్తున్నాడు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే, నువ్వు మెయిన్ పేస్లో పెట్టినావు, ఆరు వేల రూపాయలు ఇస్తాను మెయిన్ పేస్లో పెట్టినావు. అదే పాత అవే నాలుగు వేల పదహారు రూపాయలు నువ్వు ఇస్తున్నావు, ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తాను నువ్వే మెయిన్ పేస్లో పెట్టి డిమాండ్ చేసినావు చేసినావు కాబట్టి తక్షణమే అమలు చేయమని చెప్పుకుంటున్నాను. నేను చెప్తా ఉన్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వమని చెప్తున్నాను నేను. ఆర్టీసీ డిస్టిక్ బస్సులను హాఫ్ టికెట్ తీసేసి ఫ్రీ టికెట్ చేయమంటున్నాను నేను. వికలాంగులకు న్యాయం చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఒకవేళ న్యాయం చేయకపోతే రేపు స్థానిక సంస్థ ఎన్నికలలో మేము స్థానిక సంస్థ ఎన్నికలలో ఓటింగ్లో పాల్గొన్నాం. ఒకవేళ పాల్గొన్న వికలాంగులు తెలియని రాజకీయ పార్టీలు ఎత్తుకుపోయి కూడా ఓటు వేయించుకొని నోట నోటకు ఓటు వేయమని చెప్తాం మేము. మా డిమాండ్ మాత్రం అది. ఈ శాసనసభ సమావేశాలు ఇంకా రెండు మూడు నెలలు ఉన్నాయి. ఈ రెండు మూడు నెలల ఈ సమస్య పరిష్కారం కాకపోతే అమర నిరాహార దీక్షకు మాత్రం నేను తయారు. అమర అమరవీరుల స్తూపం ముందర అసెంబ్లీ ముందర నేను అమర నిరాహార దీక్ష కూర్చుంటా. రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు మొత్తం కూర్చుంటాం.
దాని మీద ఏం యాక్షన్ తీసుకుంటావో, నువ్వు ఎంతమంది పారామీటర్ బలగాలను పంపుతావో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడే ప్రసక్తి లేదు నాకు. నువ్వు జైల్లో వేసినా సరే, నన్ను ఎన్కౌంటర్ చెప్పినా సరే, వికలాంగులకు న్యాయం చేయమని చెప్తున్నా. నేను కూడా నాతోటి వికలాంగులు లక్షలాది మంది ఉన్నారు, అందరు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నా నేను కోరుతా ఉన్నా. దాని మీద రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కరించి చెప్తున్నా, మా వికలాంగుల సమస్యను పరిష్కరించండి, మీరు తక్షణమే పరిష్కరించండి, రోడ్డు మీదకి రానియకండి. ఒకవేళ రానిచ్చినట్టయితే మేము రోడ్డు మీద పడితే మీ పరువు కూడా ఉండదు, మీ పరువు కూడా ఉండదు. ప్రతిపక్ష పార్టీలు మిమ్మల్ని ఎక్కిరింపు చేస్తారు తప్ప మీ పరువు కూడా ఉండదని నేను చెప్తా ఉన్నా. అంతకాడికి తెచ్చుకోవద్దు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మేము చెప్పిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఖచ్చితంగా అమలు చేస్తారని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్లు రాని వికలాంగుల రైతులు ఎంతోమంది ఉన్నారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే విత్తనాల కోసం పోతే విత్తనాలు ఇస్తలేరు మాకు. పాత పాస్బుక్లు ఉన్నాయి, పాత పాస్బుక్ చెల్లవు, కొత్త పాస్బుక్లు కూడా ధరణి కమిటీ చేసినాం, ధరణి కమిటీ చేసినాం కాబట్టి తొందరగానే అతి తొందరగానే పట్టాదారు పాస్బుక్లు ఇవ్వవలసిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది నాకు, రేవంత్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా ఈ రెండు నెలల అమలు చేస్తావా? రైతు బంధు విషయంలో కొత్త దార కొత్త పట్టాదారు పాస్బుక్ ఆన్లైన్ బుక్ వచ్చిన వాళ్ళు రైతు బంధు పడుతుంది. పాస్బుక్ రాని వానికి రైతు బంధు వస్తలేరు. ఆన్లైన్ బుక్ లేదు కదా సార్ అక్కడ. ఆన్లైన్ బుక్ ఉంటేనే కదా నీకు రైతు బంధు పడేది, వ్యవసాయానికి విత్తనాలు ఇచ్చేది, లేకపోతే ఎరువులు ఇచ్చేది. ఆన్లైన్ బుక్లు ఇవ్వలేదు కదా. ఇప్పుడు పైన ప్రభుత్వమే ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వచ్చినాక వచ్చే రాగానే ఇస్తానని చెప్పింది. దాని దాని మీద ధరణి తీసేస్తాను, నువ్వు ధరణి తీసేస్తాను, ధరణి కమిటీ చేసినావు. ఆ సమస్య ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈడికొచ్చారు రైతులు చూడండి మీరు, రోజు వేల మంది రైతులు వస్తున్నారు prajavani కేంద్రానికి. మా వికలాంగుల సమస్యనే కాదు, ఇక్కడ మీరు మీడియా మీ మీడియా మిత్రులు మొత్తం చూస్తున్నారు. ఎవరు చూడు రైతుల విషయమే, నూటికి నైంటీ పర్సెంట్ రైతుల విషయమే ఉంది ఇక్కడ prajavani కేంద్రంలో. అందులో కూడా మేము భాగస్వాములం, అందులో కూడా మాకు కూడా కొంత భూమి ఉన్నది కదా, మేము కూడా రైతులమే కదా, వికలాంగమైన మాకు కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఈ విషయంలో మా డిమాండ్ల విషయంలో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే మా యాక్షన్ ప్లాన్ ఎట్లుంటుందో మీకు తర్వాత చూపిస్తాం. ఇక.
ఈరోజు నా పేరు పులి లక్ష్మి అండి, state outsourcing employees J A C president. మేము పోరాడేది ఒకటే, ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలి, ప్రభుత్వమే డైరెక్ట్గా పే స్కేల్ ఇవ్వాలి. ఎందుకు రద్దు చేయాలంటే ఈరోజు కొన్ని వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఈరోజు ఒక భూమి ఆక్రమిస్తే కోటి రూపాయల భూమి ఆక్రమిస్తే వెలుగులోకి వస్తుంది, లేదా ఇంకేదో దారి దోపిడీ జరిగితే ఎక్కడో జరిగితే వస్తుంది. కానీ ఈ వేల కోట్ల వ్యాపారం జరుగుతున్నటువంటి ఏజెన్సీ విధానాన్ని ఇప్పటివరకు బయటికి రాలేదు. దాన్ని మేము తీసుకొస్తా ఉన్నాం. ఎందుకు వేల కోట్ల వ్యాపారం జరుగుతుందా ఉందంటే, ఒక ప్రభుత్వం ఒక ఉద్యోగస్తుడి మీద ఇరవై రెండు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు రిలీజ్ చేస్తూ ఉంటే మా జేబులోకి వచ్చేది పదమూడు వేలు, పదిహేను వేల రూపాయలు. అంటే సుమారుగా ఏడు ఎనిమిది వేల రూపాయలు దారి దోపిడీ జరుగుతూ ఉంది.
ఎక్కడ లేని విధంగా ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మా మీద పద్దెనిమిది శాతం జిఎస్టీ పే చేస్తూ ఉంది. అంటే ఒక ఈ ప్రపంచంలో కానీ మనుషుల మీద ఎక్కడ మీద కూడా జిఎస్టీ పే చేయరు వస్తువుల మీద తప్ప, కానీ మా మీద పే చేస్తూ ఉంది. దానివల్ల మూడు నుంచి ఐదు వేల రూపాయలు జిఎస్టీ పోతూ ఉంది. కమిషన్ ఆరు నుంచి ఏడు శాతం తీసుకుంటారు. అంటే ఇవన్నీ చూసుకుంటే అలాగే కొంతమంది ఉద్యోగస్తుల్ని తీసేయటము, మళ్ళీ ఎమ్మటే వాళ్ళని రెండు లక్షలకు మూడు లక్షల రూపాయలు తీసుకోవటం, మళ్ళీ ఉద్యోగస్తుల్ని పెట్టుకోవటం. ఈ వచ్చే పదమూడు వేల రూపాయలలో కూడా ఏజెన్సీ వాళ్ళు మెయింటెనెన్స్ కింద రెండు వేల రూపాయలు కూడా మెయింటెనెన్స్ కింద కట్ చేస్తారు. మీరు రీసెంట్గా నీలోఫర్ కొన్ని హాస్పిటల్లో జరిగితే జీతాలు ఎంత వస్తున్నాయి అంటే పాపం పదివేలు పదకొండు వేలు ఇస్తారు. మరి ఎందుకు ఇస్తున్నారు అంటే సార్ మాకు తెలియదండి, ఏజెన్సీ వాళ్ళు ఇంతే ఇస్తారు, మీకు ఇంతే వస్తాను అంటే కనీసం చాలామందికి ఏంటంటే తెలియదు, అసలు ఎంత జీతం వస్తుందో కూడా తెలియకుండా దీన్ని దారి దోపిడీ గురంలో చేస్తారు. అందుకే దీన్ని మేము ప్రజాప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకొచ్చిన ప్రజాప్రభుత్వం కూడా మాకు సమస్యని పరిష్కరిస్తుందని భావిస్తున్నాం. ఈ ఏజెన్సీ రద్దు అయితే ప్రభుత్వం మీద రూపాయి భారం పడకుండా ఐదు వేల రూపాయలు తక్షణం మా అందరికీ పెరుగుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అలాగే మాకు ఒక్కసారి జీతం పెంచితే ఆరు నుంచి ఏడు సంవత్సరాలు మాకు జీతాలు పెంచే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవైలో జీతాలు ఇస్తే ఇప్పటివరకు మళ్ళీ మాకు జీతం పెరగలేదు. అంటే బిశ్వాల్ కమిటీ రెండు వేల ఇరవైలో వీళ్ళకు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ పెంచితే కనీసం ఐదు సంవత్సరాలకు ఒక ఐదు వేల రూపాయలు ఇంక్రిమెంట్ పెరిగితే వాళ్ళ జీవితాలు కొంచెమన్నా మెరుగుతాయని చెప్పింది. అలాగే జియో నెంబర్ పదిహేడు సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో తీర్పిచ్చింది. అంటే ఒక ఒకే దగ్గర కుర్చీలో పక్క పక్కన పనిచేస్తున్నా కూడా వీళ్ళకి సమాన జీతాలకి సమాన పనికి సమాన వేతనం ఇయ్యన్నా కూడా అది కూడా అమలు చేయలేకపోలేదు. ఈరోజు ఇవన్నీ అమలు కాకపోవడం వల్ల మేము సుమారుగా కొన్ని లక్షల రూపాయలు మేము మా కుటుంబాలు ఇలా ఆర్థిక భారంతో నష్టపోతున్నాము. చాలామంది ఆర్థిక భారంతో మా ఎంప్లాయీస్ కూడా సూసైడ్ చేసుకొని పోవడం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొచ్చేది ఒకటే, ఏజెన్సీ విధానాన్ని ఈ రక్తంలాగా జలగలాగా పీడిస్తున్న ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేస్తే తప్ప మాకు సరైన న్యాయం జరగదని చెప్పి మీ మీడియా వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాము.
సింగ్ ఉద్యోగుల జేఏసీ మెంబర్స్ అంతా మేము ఈ ప్రజావేదిక దగ్గరకు రావడం జరిగింది. ఈ ప్రజావేదిక ద్వారా మేము ఈరోజు మరి చెన్నారెడ్డి సారీ చెన్నారెడ్డి సార్ గారిని, అలాగే Divya madam I A S Divya madam గారికి మా రాష్ట్ర ఉద్యోగుల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున వినతి పత్రం ఇచ్చాము. వారు సానుకూలంగా స్పందించారు. త్వరలోనే మీ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మీ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ప్రతి ఒక్క మినిస్టర్కి, ఎమ్మెల్యేకి, అందరికీ, ఎమ్మెల్సీలకి మా వినతి పత్రం ఇచ్చాము. కానీ మాకు ఎలాంటి సమస్యలు పరిష్కారం కాలేదు. అట్లీస్ట్ ఈ గత ఈ వచ్చిన ప్రభుత్వాన్ని మేము గెలిపించుకొని మేమందరము కష్టపడి ఈ ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. ఈ ఫ్రెండ్లీ ప్రభుత్వం ద్వారానైనా మాకు న్యాయం జరుగుతుందని ఈ ప్రజావేదిక ద్వారా గౌరవిస్తున్నాము, ఆశిస్తున్నాము.
నేను గత మూడు నాలుగు నెలల నుంచి నా కాళ్ళు రెండు కాళ్ళు బాగాలేక వెరికోస్ వైన్స్ అని తిరుగుతుంటే గవర్నమెంట్ ఆసుపత్రులు అసలు పట్టించుకోవటం లేదు. ఉస్మానియాలో బ్లడ్ తీయడం బ్లడ్ తీయడం బ్లడ్ తీయడం తప్పితే ఏమీ లేదు. హాస్పిటల్లో దోపిడీ తప్ప ఏమీ లేదు. పెళ్ళాం పుస్తలతో సైతం తాకట్టు పెట్టుకొని చాలామంది వచ్చి హాస్పిటల్లో పడుకుంటుంటే రేపురా మాపురా సాయంత్రం రా పొద్దున్న అని తిప్పుతున్నారు తప్పితే ఏ హాస్పిటల్లో సరైన వైద్యం అందట్లేదు. ప్రతి హాస్పిటల్లో కూడా దోపిడీయే. ప్రతి హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేస్తామంటారు, ఈ స్కానింగ్ అంటారు, ఆ స్కానింగ్ అంటారు, పదిహేను వేలు లెక్కన తీసుకుంటున్నారు. సీఎం ఫండ్ అంటారు, సీఎం ఫండ్ ఇస్తూనే ఉన్నారు. ఇస్తున్నా సరే ఇంకా సరిపోవట్లేదు చెప్పి ఇంకా తీసురా ఇంకా తీసురా అంటారు. ఇది ప్రస్తుతం హాస్పిటల్ని బాగు చేసే ఏర్పాటు చేయండి. అది ఒక్క నందమూరి తారక రామారావు గారు తప్ప ఎవ్వరికీ జరగలేదు. నందమూరి తారక రామారావు గారు మారువేషంలో వచ్చి ఈఎస్ఐలో ఒక డాక్టర్ని కొట్టాడు. ఏ సీఎం చెయ్యని పని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ విడిపోక ముందు నందమూరి తారక రామారావు గారు ఒక ప్రెగ్నెన్సీ ఉన్న మహిళకి ఆ లక్ష రూపాయలు అడిగితే డిటి నాయక్ గారు అని పోలీస్ కమిషనరు లంబాడాయన, ఆయన రామారావు నెంబర్ పెట్టుకొని వస్తే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు కాబట్టి ఆయన తీసుకొచ్చి ఒక డాక్టర్ని కొట్టారు ఈఎస్ఐలో. ఎవ్వరు ఏమి చేయరు ఇక్కడ, కంప్లైంట్లు తీసుకోవడం తప్ప ఏమీ లేదు. పేరుకే కంప్లైంట్లు, పేరుకే రైటింగు, పేరుకే పేపరు. ఏంటంటే prajavani అని పెట్టారు తప్పితే ప్రజలకి న్యాయం చేసే వాణి కాదు ఇది, ప్రజా దర్బార్ కాదు ఇది. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నాకు న్యాయం జరగకుండా నా వెనకాల వాళ్ళకి న్యాయం జరగకపోతే మరో శ్రీకాంత్ చారిని చూస్తారు మీరు. నేను చారీస్ కుటుంబంలో పుట్టినవాడిని, మరో శ్రీకాంత్ చారిని చూడకుండా ఉండరు మీరు telangana గవర్నమెంట్లో. నేను చెప్తున్నాను కదా, గత మూడు నెలల నుంచి తిరుగుతున్నాను. నా కాళ్ళు చూడండి, నా కాళ్ళు ఇక్కడ తీసేస్తామన్నారు, కానీ నాకు ఇంతవరకు న్యాయం జరగలేదు.
నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలం భువనగిరి, జిల్లా యాదాద్రి. ఈరోజు భూముల సమస్యల మీద పరిష్కారం చే కోసము రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడని కోసం ప్రజా దర్బారు రావడం వలన రేవంత్ రెడ్డి కలవడం లేదు. గతంలో రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ప్రజా దర్బారు పెట్టినప్పుడు మొదటి రోజు రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడినాము. నేను కలెక్టర్ను పంపిస్తా న్యాయం చేస్తాను, ఇంతవరకు అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగడం లేదు. ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉందని చెప్తే నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి నుంచి రక్షిస్తున్నాడు. ఇంతవరకు ఏ అధికారిని కలిసినా ఎవరి దగ్గర పోయినా పట్టించుకోవడం లేదు. కొన్ని కోట్ల రూపాయల ఆస్తి పెట్టుకొని ఈ రోజు రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా ఎందుకు తిప్పుతున్నారు? హక్కులకు అర్థం తెలియని కుక్కల్లాగా ఎందుకు చూస్తున్నారు? రేవంత్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు, చంద్రశేఖరరావు ఏ విధంగా, చంద్రశేఖరరావు పరిపాలన ఏ విధంగా ఉందంటే చంద్రశేఖరరావు తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టుంది. రేవంత్ రెడ్డి ఏమో మొద్దు, చంద్రశేఖరరావు ఏమో తుంట. పది కోట్ల అప్పు చేసిండు కదా చంద్రశేఖరరావు, పది లక్షల కోట్ల అప్పు చేసిండు కదా చంద్రశేఖరరావు. ఇప్పుడు లక్ష కోట్ల అప్పు చేసిన రేవంత్ రెడ్డి రైతుల భూముల సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి లేదు. జైల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినప్పుడు ఎస్కే జయచంద్ర ఉండే నల్గొండ వ్యాస్ డిఐజీ వ్యాస్ ఫోన్ చేసి పంపించాడు, నక్సలైట్ దొంగలంజ కొడుకులు, నువ్వు జైల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినావు, నీ ఆస్తి నీకు ఇస్తే అమ్ముకొని నువ్వు పార్టీలోకి వెళ్ళిపోతావు, ఎన్కౌంటర్ చేస్తున్నాడు. మళ్ళీ పోయి వ్యాస్ని కాదు ఎస్ఐబిఐ గొప్ప చెప్పాడు. ఎస్ఐబిఐ వాళ్ళు ఏంటంటే నువ్వు నక్సలైటే కాదన్నారు. అది అవునో కాదో తర్వాత విషయం. నన్ను నక్సలైట్ అని ఏ విధంగా ప్రచారం చేసుకున్నారు? మేము ఉచితంగా తీసుకోలేదు, డీసీఎం రుణం ద్వారా తీసుకున్నాం కాబట్టి అమ్ముకున్నారు. అయితే ఉచితంగానే నక్సలైట్ల పేరుతోటి చంపేయాలి, బండిని తలగబెట్టిపోయాలి అని చెప్పేసి కుట్రతోటి ఎన్కౌంటర్ ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా రోడ్ల మీద పోయే డీసీఎంను ఆపి ఫోటోలు తీసుకొని ప్రచారం చేశారు కాబట్టి శివప్రసాద్ భువనగిరి డిఎస్పీ ఇప్పటి వరకు ఏ పోలీస్ ఆఫీసర్ చుట్టూ తిరిగినా కానీ, ఏ రాజకీయ నాయకుని చుట్టూ తిరిగినా కానీ, చంద్రబాబు, చంద్రశేఖరరావు, రాజశేఖర రెడ్డి, రేవంత్ రెడ్డి చుట్టూ తిరిగినా కానీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ప్రజా దర్బార్ సందర్భంగా నిన్న సోమవారం రోజు భువనగిరి కలెక్టర్ని కలిస్తే పట్టించుకోలేదు, ఆయన రాలేదు, కలవలేదు, మాట్లాడలేదు. కాబట్టి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే కలెక్టర్తో మాట్లాడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని నేను రక్షిస్తారా, ఆత్మహత్య చేసుకోమంటారా? ఉచిత బస్ పాస్ లేదు, పింఛన్ లేదు, ఇందిరమ్మ ఇల్లు లేదు, నా ఇంట్లో కూడా నాకు వాటా ఇప్పించడం లేదు, ఆ ఇల్లు కూడా అమ్ముకున్నాడు, భూమి కూడా అమ్ముకున్నాడు, తల్లి భాగంలో భాగం ఇవ్వడం లేదు. కలెక్టర్ నీకు వస్తా, నేను మాట్లాడుతా, న్యాయం చేస్తాను. నాలుగు గోడల మధ్య న్యాయ విచారణ జరగడం అంటే ఎంతవరకు న్యాయం? ఈరోజు న్యాయస్థానాన్ని కూడా స్తంభింప చేసిన మాకు అన్యాయం జరిగింది. న్యాయస్థానంలో న్యాయం అమ్ముడు పోతున్నది, డబ్బు ఉన్నవాడు కొనుక్కున్నాడు, లేనివాడు అమ్ముకున్నాడు. మావోయిస్టు దళాలు అయితే ఎక్కువ ఏ ప్రాంతాలలో అయితే తిరిగినాయో ఆ ప్రాంతాలలోనే భూముల సమస్యలు ఎక్కువ ఉన్నవి. దున్నేవాడికే భూమి అంటే ఎర్రి లేచినోడు ఎర్ర ఎర్ర జెండా పట్టే పరిస్థితి ఉన్నది. ఈరోజు స్వర్ణాంధ్ర అన్నాడు చంద్రబాబు నాయుడు, శ్మశాన భూమిగా పనికిరాని జన్మభూమి ఎవరికి కావాలని అడిగినాం. ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎం అయింది కాబట్టి రేవంత్ రెడ్డి గురువు అవుతాడా, శిష్యుడు అవుతాడా? చంద్రబాబుని కలిసి రేవంత్ రెడ్డితో మాట్లాడిపించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొస్తున్నారు.
పేరు మహేష్ అండి. నేను ఇక్కడ లంగర్హౌస్ నుంచి రావడం జరిగింది. మా ఏరియాలో కొన్ని కొన్ని నాలుగు నెలల నుంచి ఒక ఎలక్ట్రికల్ ప్రాబ్లం సమస్య ఉంది. కరెంటు రావడం పోవడం జరుగుతుంది. నేను నాలుగు నెలల నుంచి ఏఈకి దర్యాప్తు పెట్టుకున్నా కానీ ఏఈ ఏం చేస్తున్నాడంటే చేంజ్ చేస్తా చేంజ్ చేస్తా అంటున్నాడు. కానీ ఇప్పటివరకు అయితే ఏ యాక్షన్ తీసుకోవట్లేడు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, మొన్నటి వరకు ఏమన్నాడు రేవంత్ రెడ్డి సారు, మా దగ్గర కొంచెం ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం ఉంది అన్నారు. ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ వచ్చి కూడా అక్కడ పది పదిహేను రోజుల నుంచి అక్కడనే ఉన్నాయి. ఒక ఏఈ ఒక ఏఈ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఒక cm revanth reddy గారు ఈ telagana మొత్తాన్ని చేంజ్ చేసేస్తా, telagana డెవలప్ చేస్తా అంటే కుదరదు. అది ఈ కింద ఉన్న పాలన ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు ఆఫీసర్లు అందరినీ కూడా ప్రతి సెక్షన్లో కూడా అందరినీ కూడా చేంజ్ చేయాలి. ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం వాళ్ళందరినీ తీసుకుపోయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వేయాలి. అక్కడ వంద కిలోమీటర్ దూరం వేస్తేనే వాళ్ళకి అప్పుడు తెలిసి వస్తుంది. అందరూ కూడా ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఆఫీస్ ఉంటే ఆఫీసులో కూర్చొని ఇట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించడం కరెక్ట్ కాదండి. ఇది నాలుగు నెలల నుంచి నేను ఒక ఒక ఏరియాలో ఇప్పుడు ఒక వర్షం పడితే ఒక కాల్ చేసి ఒక రెస్పాన్స్ లంగర్హౌస్ నుంచి నేను మాట్లాడుతున్నాను. లంగర్హౌస్ కరెంట్ ఆఫీస్లోకి నేను ఒక్కసారి కాల్ చేస్తే ఎవరు రెస్పాన్స్ చేయడు. ఇప్పుడు ఒక వైర్ తెగిపోయి పడిపోయింది, ఎవడన్నా చచ్చిపోయిండు, దానికి ఎవరండి బాధ్యత? ఇప్పుడు ఎవరు ఎక్కడ నిర్లక్ష్యం చేసినా కానీ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, లేకుంటే ట్రాన్స్ఫర్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వేయాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళందరికీ కూడా. నేను నాలుగు నెలల నుంచి తిరుగుతుంటే ఇంకా మత్తులోనే ఉన్నారు ఈ ఆఫీసర్లు అందరూ కూడా. మత్తులో వండుకుంటే కాని పని ఇది. ప్రజలందరూ కూడా ప్రజలకు సేవ చేయాలనే మిమ్మల్ని గెలిపించింది. మీరు మీరు గవర్నమెంట్ ఆఫీసర్లు ఎందుకున్నారండి? మీరు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు? నెల నెలల నెల నెలలకు జీతాలు తీసుకుంటున్నారు. మీరు జీతాలు తీసుకున్నప్పుడు మరి పనిచేసే మరి ఆ మాత్రం తెలియదండి మీకు? ఒక అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు కూడా అదే అదే పాలనను పాలిస్తున్నారు. ఇంకా మీరు వచ్చినట్టు ప్రజలకు కాదు, ఫస్ట్ ఆఫీసర్లకు తెలియాలి. మీరు మీ ఫలితం ఏంది, మీ పలుకుబడేందో ఫస్ట్ ఆఫీసర్లకు చూపించండి. కే మీ ప్రజలకు చూపించాల్సిన అవసరం లేదు. ప్రజలు మిమ్మల్ని నమ్మి మన ఎంపీ ఎంపీ ఎలక్షన్లు కూడా ప్రతి కూడా మీకు ఓటేసి గెలిపించారు. ఎందుకు? మీ మీద నమ్మకం ఉంది, మీరు ప్రజలకు మంచి చేస్తారని చెప్పి కోరి మిమ్మల్ని గెలిపించడం జరిగింది సార్. మీరు మీకు చెప్పేది ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, తెలంగాణలో తెలంగాణ డెవలప్ కావాలి, తెలంగాణ ముందుకు పోవాలంటే ఒకటే సార్, కింద ఉన్న పాలకులు ప్రజలు ప్రజలు మారరు. ఇప్పుడే ఇక్కడ ఉన్న ఆఫీసర్లు మాత్రం మారాలి సార్. ప్రతి ఆఫీసర్లు ఎక్కడ పోయినా కానీ నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఇప్పుడు నేను జిహెచ్ఎంసీ ఆఫీస్కి పోతే కూడా ఒక దగ్గరికి వెళ్తే ఇంకో దగ్గరికి వెళ్ళు, ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకో దగ్గరికి వెళ్ళు, ఇప్పుడు తిప్పి తిప్పి ఇప్పుడు దాన్ని పంపించారు సార్. ముళ్ళ కంప పెట్టి ఎవరిని రానియకుండా ఎవరిని మాట్లాడకుండా చేసినందుకు ఇక్కడ ఉన్న ఈ అధికారులు కూడా ఎవడే మీ బీక్తాడు మమ్మల్ని, ఎవడొచ్చి ఎవరి మీద కంప్లైంట్ ఇస్తాడని చెప్పి అదే ధీమాలో బతుకుతున్నారు సార్. ఇంకా కూడా ఆ ధీమా, ఆ మత్తు, ఆ మబ్బు విరగాలంటే మీరు చేయాలి సార్. ఇప్పుడు.
నా పేరు తులా సంజీవరావు, కరీంనగర్ డిస్టిక్.
ఏ సమస్య మీద వచ్చినావు?
ఆర్టీసీలో నేను రెండు వేల పదిహేనులో సర్టిఫికేట్ ఉందని నన్ను రిమూవ్ చేశారు. రిమూవ్ చేసిన తర్వాత కోర్టుకు వెళ్ళాను, హైకోర్టుకు. హైకోర్టుకు వెళ్తే హైకోర్టు ఇచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఇరవై రెండుకి ఇచ్చింది. ఇస్తే దాన్ని ఇరవై ఏడున ఎండీకి ఇచ్చిన, ఇరవై ఆరున, ఇరవై ఏడున అక్కడ కరీంనగర్ కలెక్టర్ వర్క్షాప్కి ఇచ్చిన. కానీ ఇంతవరకు ఎవరు ఎస్ఎల్ఓ కూడా ఇచ్చిన పంపిన, ఇంతవరకు ఎవరు ఇస్తలేరు. ఏదంటే ఆగు ఆగు అని అంటుండ్రు.
ఫైనల్గా నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నౌకరీ కావాలి, పైసలు కావాలి, పైసలు వచ్చేట్టున్నాయి.
మరి లోపల ఏమన్నారు?
లోపల ఏమన్నా వాళ్ళు తీసుకున్నారు అంతే పంపుతామంటారు.
అంటే ఫస్ట్ టైం వచ్చినావా ఇది మళ్ళా? ఫస్ట్ టైం వచ్చినావా?
ఫస్ట్ టైం
ఇంతకుముందుకు ఎప్పుడు రాలే?
ఎప్పుడు రాలే.
మరి ఏమంటారు లోపల చేస్తా అంటుర్రా?
వాళ్ళు నా ఫోన్ నెంబర్ తీసుకున్నారు, పంపుతాం అని మెసేజ్ చేస్తామన్నారు, అంతే. రిసిప్ట్ కూడా ఇవ్వలే, ఏమి ఇవ్వలే.
ఏమి ఇయ్యలే. మరి అయితే నమ్మకం ఉన్నా
నమ్మకం నమ్మకం ఎక్కడ నమ్మకం? వారు రిసిప్ట్ ఇస్తేనే నమ్మకం ఉండు కొంచెం. రిసిప్ట్ ఏది ఇవ్వలే.
ఏది లేదంటావు.
నా పేరు నిట్టూరు మైసయ్య, మాది పెద్దపల్లి జిల్లా, సుంతాన గ్రామం. మేము హెల్త్ డిపార్ట్మెంట్లో దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుండి కాంటింజెంట్ వర్కర్గా పనిచేస్తున్నాం. డెబ్బై ఐదు రూపాయల నుండి చేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు. మేము చేసేసి ముసలి అవుతున్నాం కాబట్టి మేము మేము గవర్నమెంట్ ఏం కోరుతున్నామంటే మాకు రెగ్యులర్గా చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం మమ్మల్ని. అదే సమస్య. ఆర్డర్ కాపీ వచ్చింది, జీతాలు కూడా టైం మీ టైం మీద ఇస్తలేరు. అవన్నీ పరిస్థితి అట్లున్నది. మాకు పర్మనెంట్ చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం.
telangana రాష్ట్రంలో కాంటింజెంట్ వర్కర్గా పనిచేస్తాను. గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచే గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తాను. ఇప్పటికీ మాకు జీతం రెండు ఐదు వేల రెండు వందలు మాత్రమే ఇస్తారు. ఇప్పటికీ రెండు వేల ఆరులో పర్మనెంట్ చేస్తా అని జీవో ఇచ్చారు. రెండు వేల పన్నెండులో పర్మనెంట్ చేస్తా అని జీవో ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పర్మనెంట్ చేస్తా అని జీవో ఇచ్చారు. ఇంతవరకు కూడా మమ్మల్ని పర్మనెంట్ చేయలేదు. దయచేసి మమ్మల్ని పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం.